ద్వారా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అటువంటి రక్తహీనతని ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలో కొన్ని మన యోగా శాస్త్రం ద్వారా, యోగా ఆసనాల ద్వారా మనం ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలో కొన్ని ఆసనాలు చేసి చూపిస్తాను. చూడండి, ప్రాక్టీస్ చేయండి. తద్వారా మీకు రక్తహీనతని తగ్గించుకోండి. అదేవిధంగా స్త్రీలలో ఈ సమస్యని ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. సో స్త్రీలు కూడా ఎక్కువగా ప్రాక్టీస్ చేయడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా స్త్రీలు ఎవరైనా చేసినట్లయితే ఋతుచక్రం టైంలో త్రీ డేస్ చేయకూడదండి. మిగతా అన్ని సమయాల్లో, పొట్ట ఖాళీగా ఉన్న సమయాల్లో ప్రతి ఒక్కరూ ఆడ మగ తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ప్రాక్టీస్ చేయొచ్చు. తద్వారా రక్తహీనతని తగ్గించుకోవచ్చు. ఈరోజు మనం ఆసనాలు చేసి చూపిస్తాను, చూడండి. ఫస్ట్ సర్వంగాసనం. సర్వంగాసనం చేయలేరు. అదేవిధంగా స్పాండిలైటిస్ ప్రాబ్లం ఉన్నోళ్ళు కూడా సర్వంగాసనం ప్రాక్టీస్ చేయకూడదు. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి లేకపోతే, ఒకవేళ చేయలేకపోతే గోడకి సపోర్ట్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా చేయగలిగిన వాళ్ళందరూ ప్రాక్టీస్ చేయండి. ఈ విధంగా చక్కగా వెల్లకథలు పడుకొని బోత్ లెగ్స్ లిఫ్ట్ చేస్తూ నైంటీ డిగ్రీస్
స్ట్రైట్గా ఉంచు కాసేపు అలా హోల్డింగ్ చేస్తూ మినిమం ఓ ఫైవ్ మినిట్స్ అయినా మీరు హోల్డింగ్ చేయగలిగితే మంచి రిజల్ట్స్ ఉంటాయి. అదేవిధంగా హార్ట్ ప్రాబ్లం ఉన్నోళ్ళు, హై బీపీ ఉన్నోళ్ళు కూడా ఈ సర్వంగాసనం చేయకూడదు. గమనించగలరు ప్రతి ఒక్కరూ. కొన్ని ఆసనాలు గురువు సమక్షంలో చేయడం ఉత్తమం. ఈ విధంగా కాసేపు ప్రాక్టీస్ చేసాక రిలీజ్ చేస్తూ బోత్ లెగ్స్ ఈ విధంగా రిలీజ్ చేస్తూ
దీనికి ఆపోజిట్ కౌంటర్గా మత్స్యాసనం చేయాలి. ఆసనం వచ్చేసి పశ్చిమోత్తానాసనం అండి. పశ్చిమోత్తానాసనం, both hands up,
exhale forward down, inhale up,
exhale forward down,
inhale up,
exhale forward down,
inhale up, exhale forward down. ఈ విధంగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ చేసాక కాసేపు హోల్డింగ్లో ఉంచడం ద్వారా మంచిగా ఫ్లెక్సిబిలిటీ are స్ట్రెంగ్త్ని రిలాక్స్గా కాసేపు అలా హోల్డింగ్ చేస్తూ Again inhale up,
exhale relax. Next ఆసనం వచ్చేసి భుజంగాసన. భుజంగాసన అభ్యాసం ప్రతి ఒక్కరూ చేయొచ్చండి.
బోత్ లెగ్స్ దగ్గర పెట్టుకుని బోత్ హ్యాండ్స్ చెస్ట్ పక్కన పెడుతూ inhale up,
exhale
forward down. Again inhale up,
exhale
forward down.
Again inhale up. కాసేపు అలా హోల్డింగ్ హోల్డింగ్లో ఉంచండి. One two three four five six seven eight nine ten.
Exhale relax. Relax in Makarasana. Take a long breath inhale or exhale. ఈ విధంగా అభ్యసించాక రిలాక్స్గా లెగ్స్ కూర్చొని
ఈ ఆసనాలు అయిపోయాక అనులోమ విలోమ ప్రాణాయామం ఒకసారి చేద్దాం. చూడండి, Exhale left nostril. First of all exi exhale left nostril, inhale left nostril, exhale right nostril. Again inhale right nostril, exhale left nostril. Again inhale left nostril, exhale right nostril. Again inhale right nostril, exhale left nostril. Relax, relax in normal breath. ఈ విధంగా అనులోమ విలోమ ప్రాణాయామం ఓ మినిమం అవకాశం ఉన్న వాళ్ళందరూ టెన్ మినిట్స్ తగ్గకుండా ప్రాక్టీస్ చేయండి. ఈ వీడియోస్ మీకోసం అండి. ఈ విధంగా ప్రతిరోజు అభ్యసించి మీకున్న రక్తహీనతని తగ్గించుకోండి. Thank you, thank you so much. ఓం నమః అండి.